హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చందిప్ప గ్రామంలో ఉన్న 11వ శతాబ్దం నాటి బ్రహ్మసూత్ర మహిమగల మరకతలింగాన్ని దర్శించుకుందాం. ఇది శంకర్పల్లి దగ్గరలో ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఈ మరకతలింగంతో స్పెషాలిటీతో పాటు ఒక కోరికలు తీర్చే రాయి ఉంటుంది. దీన్ని ఏమంటారో తెలీదు. బట్ దీని మీద ఏంటంటే మనం మనసులో కోరికను కోరుకొని రెండు చేతులు ఉంచినప్పుడు ఆ కోరిక నెరవేరేట్లయితే ఆ రాయి అనేది అలా తిరుగుతుంది అన్నట్టు. మా పాపకి, చిన్న పాపకి 360 డిగ్రీస్ తిరిగింది. నేను కూడా ట్రై చేశాను, నాకు కూడా తిరిగింది. సో చాలామందికి 1.5 అవర్ లైన్లో ఉండి చూసాము, చాలామందికి తిరగలేదు. సో దాన్ని బట్టి ఆ కోరిక అది తిరిగింది అంటే మన కోరిక తీరుతున్నట్టు అని నమ్మకము. సో చాలా వింతగా అనిపించింది నిజంగా. అది తిరుగుతూ ఉంటే దాని మీద నేను చేతులు ఉంచలేక, బ్యాలెన్స్ చేయలేక చాలా కష్టపడ్డాను. నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అలా అక్కడ నుండి వచ్చేప్పుడు నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాం. Thank you.